శ్రీ గురుభ్యో నమః. జీవితంలో కట్టిపడేస్తున్న కష్టాలతో బాధలు పడుతున్న వారెవరైనా సరే ఇప్పుడు చెప్పుకోబోయే శ్లోకాన్ని తప్పకుండా తెలుసుకోవాలి. ఈ శ్లోకాన్ని ప్రతిరోజు కేవలము ఒక్కసారి చదివినా సరే ఇంతకాలము వ్యక్తిని బాధిస్తున్న పాపమేమిటో అది తొలగిపోతుంది. ఈ శ్లోకంలో ఉన్న రా అనే అక్షరము అగ్నిహోత్రము. ఈ అగ్నిహోత్రము మన పాపాలన్నింటినీ దహించివేస్తుంది. పాపము దహించక మిగిలేది పుణ్యమే. కాబట్టి ఈ శ్లోకాన్ని పారాయణ చేసుకున్న వారికి అన్ని కోరికలు నెరవేరుతాయని చెప్పబడింది. జీవిత గమ్యం తెలియకపోతున్నా జీవితంలో ముందడుగు వేయాలంటే ఎలా మొదలుపెట్టాలో, ఏ విధంగా మొట్టమొదటి అడుగును వేయాలో తెలియకపోతున్నా, మీ చుట్టూ మీకు సహాయపడేవారున్నా లేకపోయినా మీరు చేసే ప్రతి పనిలో భగవంతుడు తోడున్నాడని, ఆయన ప్రతి క్షణము సహకరిస్తున్నాడని భావన చేసుకుంటూ ముందడుగు వేయాలి. చేస్తున్న కార్యం మంచిదైతే భగవంతుడు తప్పకుండా సహకరిస్తాడు. ఓం శ్రీరామాయ నమః. భగవంతుడైన రామచంద్ర ప్రభువుకు నమస్కారము. ఎందరెందరో కష్టాల పాలైనప్పుడు, కన్నీళ్లతో ఉన్నప్పుడు రామనామమే ఆ కష్టాలన్నింటినీ కడతీర్చింది. అత్యంత బాధలలో ఉన్నవారు, కష్టాలలో ఉన్నవారు, ఈ పరిస్థితుల నుండి ఎవ్వరూ కాపాడలేరు అనే పరిస్థితుల్లో చిక్కుబడిపోయిన వారు ప్రతిరోజు లేచిన తరువాత మొట్టమొదటి గంట సమయాన్ని భగవంతుని స్తోత్రాలను వినడంలో, ఆయన ధ్యానంలో, ఆయనకు సంబంధించిన కార్యక్రమాల కోసం సంభారాలను సమకూర్చడంలో ఇలా భగవంతుని కోసమే వెచ్చించినట్లయితే కేవలము 6 నెలలలోనే పరిస్థితులన్నీ మారిపోతాయి. ఇది దుష్కరమైనది. అనగా ఆంజనేయ స్వామి వారు కొండమీద నిలబడి ఉన్నారు. 100 యోజనముల సముద్రం కనబడుతూ ఉంది. అవతల పక్కన ఒడ్డు ఉందో లేదో తెలియట్లేదు. మధ్యలో విశ్రాంతి స్థానం కనపడట్లేదు. కానీ దాటాలి, ఆ 100 యోజనములను దాటాలి. దుష్కరమైన కర్మను సాటిలేనిదిగా చేయదలిచిన హనుమంతుడు సమున్నతమైన తలయు మెడియు గల వృషభరాజము వలె ప్రకాశించెను. అత్యంత కఠినమైన పరిస్థితుల నుండి బయటపడేసే అద్భుతమైన శ్లోకము సుందరకాండములోనిది. సుందరకాండములోని మొదటి సర్గ 2వ శ్లోకమును తెలుసుకోండి. దుష్కరన్నిష్ప్రతిద్వంద్వం చికీర్షన్ కర్మ వానరః సముదగ్రశిరోగ్రీవః గవాం పతిరివాభవో. శుభమస్తు.